Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఈ మధ్యకాలంలో చాలామంది సెలబ్రిటీలందరూ కూడా karungali mala వేస్తూ ఉన్నారు. అసలు ఈ మాల ఎందుకు వేస్తున్నారు అనేది కూడా కొన్ని బయటపడ్డాయి షాకింగ్ నిజాలన్నీ కూడా. అవేంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో స్టార్ హీరోలు ఎవరు చూసినా సరే ఎక్కువగా karungali malanu కూడా ధరిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా చాలామంది దీని గురించి తెలుసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా కొంతమంది కేవలం సినిమాల హిట్ కోసమే karungali mala వేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అన్న నెగిటివ్ కామెంట్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా కోలీవుడ్ ఇండస్ట్రీలో ఉండేటువంటి స్టార్ హీరోలు కావచ్చు, దర్శకులు ఎక్కువగా ఈ karungali malanu వేసుకుంటూ ఉండడంతో దీనిపైన కూడా స్పెషల్గా మాట్లాడుకోవడం జరుగుతుంది జనాలు. అయితే karungali mala అంటే నల్ల మలాయ్ అంటే నల్ల మలాయి కలపతో చేసినటువంటి ఒక రకమైనటువంటి మాల. ఇది దక్షిణ భారతదేశంలో సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉందని పండితులైతే చెబుతున్నారు. దీనిని సాధారణంగా హిందూ మతంలో ఉపయోగిస్తూ ఉంటారు. వారి నమ్మకం ప్రకారం ఈ మాల ధరిస్తే మంచి ఆరోగ్యం, అదృష్టం, అలాగే జీవితంలో సానుకూల దృక్పథాన్ని కూడా తెస్తుందనేసి కూడా చాలామంది నమ్ముతూ ఉన్నారు. ఆ విధంగా ధరిస్తూ ఉన్నారు కూడా. కాగా సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోలు కొన్ని కొన్ని సెంటిమెంట్స్ని కూడా ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా మహేష్ బాబు తన సినిమా పూజా కార్యక్రమాలు అటెండ్ అయితే ఆ సినిమా ఫ్లాప్ అవుతుందని ఒక నమ్మకం అయితే ఉంది. ఆ కారణంగానే ఆయన తన సినిమా పూజా కార్యక్రమాలకు ఎప్పుడు కూడా అటెండ్ కారు. ఇలా ఎన్నెన్నో సెంటిమెంట్లు ఫాలో అయ్యేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక బాలయ్య బాబు ఆదివారం నలుపు బట్టలు వేసుకోడు, అది ఒక బ్యాడ్ సెంటిమెంట్గా ఆయన పెట్టుకున్నారు, అది ఆయనకు అనిపిస్తూ ఉంటుంది. ఇదే క్రమంలో కొంతమంది కోలీవుడ్ స్టార్లు karungali mala వేసుకుంటే తమకు అనుకున్న అంటే తమకున్నటువంటి దిష్టితో పాటు తమ అనుకున్నటువంటి పని కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా దక్కుతాయని కూడా నమ్ముతూ ఆ మాలను కూడా వేసుకుంటూ ఉన్నారు. చాలామంది అలా వేసుకుంటూ ఉన్నారు. అది కూడా జనాలు దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ karungali mala తద్వారా వాళ్ళ పైన ఉన్నటువంటి నెగిటివ్ వేవ్ ఏవైతే ఉందో అవన్నీ కూడా పోయి పాజిటివ్ వైబ్స్ కూడా క్రియేట్ అవుతాయని, అలాగే సినిమాలు కూడా హిట్ టాక్ వస్తుందనేసి కూడా చెప్తున్నారు. ఆ కారణంగానే karungali mala ధరిస్తారని కొంతమంది జనాలు అయితే మాట్లాడుకుంటున్నారు. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ ఈ మాల ధరించడం చాలా కామన్ అయిపోయింది. ఇప్పుడు నార్మల్గా వాళ్ళ నార్మల్ లైఫ్ అలాగే పర్సనల్ లైఫ్ కూడా అదే పాటిస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి దిష్టి పోగొట్టు అంటే పోగొట్టుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక వీటిని కొంతమంది నమ్ముతుంటే మరికొంతమంది మాత్రం ఫేక్ అంటూ కూడా ఈ మాల ఫేక్ అంటూ కూడా కొట్టిపారేస్తున్నారు. కొంతమంది మాత్రం వాళ్ళకి ఉన్నటువంటి దైవభక్తి కారణంగానే ఇలా karungali malanu వేసుకుంటూ ఉన్నారు. అది దీనికి కూడా ఒక రాద్ధాంతం చేయొద్దు అని కూడా అభిమానులు వాళ్ళందరికీ కూడా అభిమానులందరూ కూడా కొంతమంది అభిమానులు ఆ హీరో వేసుకుంటే మిగతా హీరో అభిమానులందరూ కూడా దీన్ని ఒక పెద్ద రాద్ధాంతం చేస్తూ ఉంటారు. ఈ సాఫ్ట్ మేనర్ లేని వాళ్ళందరూ కూడా, అంటే సాఫ్ట్గా మాట్లాడలేని కొంతమంది అభిమానులు ఉంటారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడేటువంటి అభిమానులు ఉంటారు. అలాంటి వారందరూ కూడా దీన్ని ఎక్కువగా పట్టించుకోకండి, ఆ విధంగా మీకు ఇష్టం వచ్చినట్టు వాక్కండి అంటూ కూడా చాలామంది సెలబ్రిటీలు అయితే చెప్తున్నారు. ఈ విధంగా అన్ని రకాలుగాను ఇటువంటి వాటిపైన కూడా స్పందిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ మాల ధరించి ఎవరైతే ఇప్పటివరకు ధరించుంటారో మీ జీవితంలో మీకు ఏం మంచి జరిగిందనే దాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.